గజానన్ మహారాజ్ అద్భుత లీల. పిల్లలు ఖాళీ చేతులతో తిరిగి వచ్చి కంసాలి జానకిరాం చిలంకు నిప్పులేదని గజానన్ మహారాజుకు వివరించారు. స్వామి ఒక మందహాసం చేశారు. ఇప్పుడు నిప్పు అక్కర్లేదన్నారు. తర్వాత చిలముని తన చేతుల్లోకి తీసుకొని బంకట్లాల్ని ఒక పుల్లను దానిపై ఉంచమని సంజ్ఞ చేశారు. కొంచెం ఆగండి, నిప్పు పుల్లతో నిప్పంటిస్తాను అన్నాడు బంకట్లాల్. స్వామి, నేను చెప్పిందే చెయ్యి అన్నారు. స్వామి ఆజ్ఞను శిరసావహించాడు బంకట్లాల్. ఆశ్చర్యంగా అగ్నిపుల్ల సహాయం లేకుండానే చిలం అంటుకుంది. స్వామి ఇదంతా స్వామివారి శక్తిని ప్రకటింపజేసే పనే. పుల్ల ఎలా ఉన్నదలానే ఉంది, కానీ చిలం మాత్రం అంటుకుంది. అసలైన సాధుత్వానికి బయటి భౌతిక వస్తువుల అనవసరం. స్వామి చూపిన ఈ చమత్కారమే సాధుత్వం అంటాము. ఈ సాధువు సామాన్యుడు కాడని, మహిమాన్వితుడని అంతా ప్రశంసించారు. శుభం భూయాత్.